కార్యక్రమం కింద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కుటుంబ సాధికార సారథి దగ్గర నుంచి పై స్థాయి నాయకుడి వరకు అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఏదైతే పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని చూపిస్తూ ఉన్నారు. కూటమి పరిపాలన తీరు బాగుంది. అదేవిధంగా వాళ్ళకున్న సమస్యలు కూడా చెప్తూ ఉన్నారు. ఏదైతే కాలనీలో డ్రైనేజీ విషయంలో కావచ్చు, మంచినీళ్ళ విషయంలో మంచి చెడు చెప్పి చేయించుకుంటూ ఉన్నారు. ఏదైతే తల్లికి వందనం డబ్బులు ప్రతి ఒక్కళ్ళకి పట్టడం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు. అట్లాగే మొన్న జరిగిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా బాగా సక్సెస్ అయింది, విజయవంతమైంది. చాలా పెద్ద ఎత్తున మరి అక్కడ విద్యాలయాల్లో జరిగే కార్యక్రమాలు కూడా వెలుగులోకి వచ్చి మిగతా కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్తా ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు, మధ్యాహ్న భోజనం కూడా సన్నబియ్యం పెట్టిన తర్వాత చాలా చక్కగా ఉందని తల్లిదండ్రులు పిల్లలు కూడా చెప్తూ ఉన్నారు.
మధ్యాహ్నం భోజన పథకం చాలా చాలా.
కృష్ణా జిల్లాలో గత వారం రోజులుగా సంఘటనలు చూస్తే మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలు కుట్రకోణం బయటపడుతూ ఉంది. నెల్లూరు ఇప్పుడు బంగారుపాళ్యం ఏదైతే అక్కడ మ్యాంగో రైతులకి ప్రభుత్వం 4 రూపాయలు ఇచ్చి 8 రూపాయలు పల్ప్ యూనిట్లు, ప్రాసెసింగ్ యూనిట్ల దగ్గర కొనిపిచ్చి 12 రూపాయలు ఇస్తూ ఉంటే పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో ఆ మాత్రం కూడా లేదు, దానికి 16 రూపాయలు ఇస్తున్నారని అక్కడ అబద్ధం అసత్యం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ తీసుకెళ్ళి పోలీసుల మీద ఎలా ఏ విధంగా వాళ్ళ బిహేవియర్ ఉంది, ఏముంది, తెనాలిలో కావచ్చు, లేకపోతే సింగయ్య కారు కింద పడింది కావచ్చు, సత్తెనపల్లిలో మరి ఆ బెట్టింగ్ బ్యాచ్ దగ్గర జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు కావచ్చు, పొదిల్లో అమరావతి మహిళలు అక్కడ వాళ్ళ నిరసన తెలియజేయటానికి ప్లే కార్డ్స్ పట్టుకుంటే వాళ్ళ మీద పోలీసుల మీద రాళ్ళు చెప్పులు వేయించింది కావచ్చు. దాని తర్వాత నిన్న గత ఈ వారం మాజీ మంత్రి వ్యాఖ్యలన్నీ చూస్తూ ఉంటే ఏదో విధంగా జరుగుతున్న అభివృద్ధి ఇప్పుడు ఈరోజు నిన్న చూశారు, వాళ్ళ పత్రికల్లో వచ్చింది. బిట్స్ పిలాని మరి ఆ చైర్మన్ కూడా నిన్న 1000 కోట్లతో రాబోయే రోజుల్లో కొత్త కొత్త కోర్సులు ఏ విధంగా ఆదిత్య బిర్లా చైర్మన్ మాట్లాడింది కూడా మీడియాలో పత్రికల్లో మనం చూసాం. అమరావతిలో సుమారు దగ్గర దగ్గర 60,000 కోట్ల రూపాయలు పనులన్నీ కూడా గేరప్ అయ్యి టెండర్లు పిలిచి పనులు ముందుకెళ్తూ ఉన్నాయి. 10,000 మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు.